నువ్వేమో పాప పనులన్నీ చేస్తా, తీనుమారు డప్పులు వేసుకుంటా, సరదాగా అలాగ గాలికి తిరుగుతా, ఇప్పుడు కొంత సమయాన్ని అలాంటి ఇలాంటి కొన్ని అస్తవ్యస్తమైన స్థలాల్లో గడుపుతా, నువ్వు గనక అలా అలా అల్లరి చిల్లరగా గడిపేస్తుంటే నిన్ను దేవుడు బిడ్డ అంటారా? త్వరలో పందాలు మొదలవుతాయి. ఏమిటయ్యి? అక్కడ కోళ్ళు కొట్టుకుంటాయి, ఇంటి దగ్గర ఏళ్ళు కొట్టుకుంటుంటారు. సర్లే ఎందుకులే కానీ మనకయ్యన్నీ. ఇప్పుడు నువ్వు పందాల దగ్గరికి వెళ్ళి నేను దేవుని బిడ్డనే అనకూడదు. దేవుని బిడ్డ నువ్వు కొన్నిటిని మానుకోవాలి. దేవుని బిడ్డలు కొన్నిటిని కాదనుకోవాలి. అయితే ఏమండి, మొన్న మధ్యన ఒక ఆయన కాకినాడ ప్రాంతంలో ఇలాగే కోడి పందాలకు వెళ్ళాడు. చాలా కాలంగా వెళ్తున్నాడంట ఆయన. సరే, ఈ సంవత్సరం కూడా వెళ్ళాడు ఆయన. వెళితే జరిగిన సంగతి ఏంటి తెలుసా? కోడి ఎదట కోడిని కొట్టడం మానేసి, మామూలుగా అప్పటికే హోరాహోరీగా పోటీ జరుగుతుంది. ఈ కోడి దీన్ని కొడుతుంది, ఈ దీన్ని కొడుతుంది, అబ్బో మామూలుగా లేదు. ఇంకా కోడికి కత్తి కడతారు తెలుసు కదా. ఏ సరే, ఈ కత్తి కట్టిన ఈ క్రమంలో ఈ కోడి దీన్ని కొడుతుంది, దీన్ని దీన్ని కొడుతుంది, అబ్బో మామూలుగా జరగట్లేదు పోటీ. అందరూ చుట్టూ మోగేసి ఉన్నారు, ఓ నా కోడి అంటే నా కోడి, నా కోడి అంటే నా కోడి. దానికి పందాలు వేస్తారు కదా, దీనికి ఎంత దానికి ఎంత అని ఇలా అనుకుంటుంటే మరి ఏమనిపించిందో ఈ కోడి చూపు అక్కడ ఉన్న ఇంకొక అతని మీద అడింది. సరిగ్గా వెళ్ళి కొట్టకోణ చోట కొట్టిందండి. స్పాట్లో రక్తం కారి చచ్చిపోయాడు ఆయన. పందెం ప్రాణం తీసింది. వాళ్ళ భార్య పిల్లలు రోడ్డును పడ్డారు. ఏ సంతోషమా? ప్రాణం పోయింది, అటు భార్య బిడ్డలు రోడ్డును పడ్డారు. ఏం సంతోషం అండి! అలాంటి వాటి యందు మనం ఆనందించకూడదు. దేవుని బిడ్డలో పరిశుద్ధమైన కార్యాల్లో ఆనందించగలగాలి. హల్లెలూయా. దేవుని బిడ్డ, పందెం అనేది ఎప్పుడూ హాని కలుగు చేసేదే. పందెం అనేది ఎప్పటికన్నా దెబ్బ తీసేదే. ఈ మాట గుర్తుపెట్టుకోండి. పందెంలో ఓడిపోయినోడు ఏడుస్తాడు, నెగ్గినోడు ఆనందింతాడు. ఒక రోజున ఒకడు ఏడుస్తాడు, ఒక రోజున ఇంకొకడు ఏడుస్తాడు. ఏడుపు అనేది మాత్రం పందెంలో కామన్. ఏమండి, ఒకడి ఇంటిని ఏడుపుతో నింపి నువ్వేం సంతోషిస్తావు, అదేం పండగ? వద్దొద్దొద్దు, అలాంటి వాటిల్లో మనకి పాలు పంపులు వద్దే వద్దు. అసలు ఊరకనే డబ్బులు ఎక్కువగా వచ్చినట్టు కనబడినా వేరొక రీతిలో అది నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. వద్దొద్దొద్దొద్దు, పరిశుద్ధంగా మనం సొమ్ము సంపాదించుకుందుము గాక. వేరే వాడిని కొట్టి సంపాదించింది మన కడుపులో ఏమీ గొప్పగా ఉండిపోదు. కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉందుముగాక. హల్లెలూయా. కొన్ని తీర్మానాలు మీరు మంచిగా తీసుకుంటేనే మీ భవిష్యత్తు బాగుంటుంది, మిమ్మల్ని బట్టి మీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది.
ఎంతకాలంగా చేశాను, నన్ను పిలుస్తాడంటే పిలిచేవాడు ఎప్పుడు పిలుస్తాడు. ఏ విషం తాగడానికి పిలుస్తాడు, వస్తావా, వెళ్తావా? వెళ్ళవు కదా. కొన్నిటిని విషంలాగా చూడు, అప్పుడే నీ బ్రతుకు బాగుంటుంది. Praise the Lord. ఏమండి, కాటికి ఇదిగో మొయ్యడానికి వస్తారు, బాగానే ఉంటుంది, కానీ నీ పెళ్ళం బిడ్డలకు కూడెట్టడానికి ఎవడు రాడు. నువ్వు ముఖ్యం నీ కుటుంబానికి. కాబట్టి పొర్రపాటును కూడా అటువంటి వాటి వైపు వెళ్ళొద్దు. అలాంటి వాటి వైపు వెళ్ళమని మీరు కూడా పురుకొల్పొద్దు. ఏ మీ పిల్లలు అలాంటి వాటి వైపు వెళ్తునుంటే బాగానే తెచ్చేళ్ళే అనుకున్నావు అనుకో, రేపు అన్న రోజు ముప్పు తీసుకొస్తాడు నీ మీదకి. ఈరోజు పందెంలో ఐదు వేలు వస్తుంది, రేపు యాభై వేలు పోతుంది. ఎందుకంటే ఐదు వేలు పందెం వేసినప్పుడు బాగానే ఉంటుంది, పోతే పెద్ద ఏముందలే, పది రోజులు సంపాదన. యాభై వేలు పోతే రెండు నెలలు ఎలాగా అప్పు అప్పు చేసి కట్టాలి. ఏ ఇంట్లో ఆస్తులున్నాయా? లేవుగా. సరదాగానే ఉంటుంది, సరదా తీరిపోతుంది. మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన బిడ్డలు పరిశుద్ధులుగానే ఉండాలి. హల్లెలూయా. నేను దేవుని బిడ్డ అని చెప్పుకోవాలనంటే దేవునికి తగ్గట్టు నువ్వు బ్రతకాలి. తండ్రికి తగ్గ తనయుడుగా ఉందుముగాక. హల్లెలూయా.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.